ఈ ఘట్టం మీరు ఎత్తారు కదా, అప్పుడు మీరు ఏ విధంగా ఫీల్ అవుతుంటారు? అమ్మవారు మీ ఊళ్ళోకి ఆవహించినట్టు ఈ విధంగా ఏమైనా ఫీల్ అవుతుంటారా? మీరు బోనం ఎత్తినంతసేపు మీరు ఏమైనా ఆలోచిస్తుంటారు? ఎట్లా ఉంటుంది అన్నట్టు మీ?
యాక్చువల్గా అంటే అమ్మవారు రావడం మా అదృష్టం, మా పూర్వజన్మ సుకృతము, అది మా పెద్దల చేసిన పుణ్యము, మా తరతరాలుగా వచ్చిన అమ్మవారు అది స్థాపన మేము చేసుకోవడము. అమ్మవారిని ఒకవేళ పూజించాక మేము తల మీద బాల్చాక అమ్మవారి లోకంలో మైకంలోకి వెళ్ళిపోతాం మేము. అమ్మవారు మా వచ్చి ఆవహించేస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఎలా అమ్మవారు ఎలా వెళ్తుందో అనేది మాకు కొంచెం ఆలోచన అనేది, గుర్తింపు అనేది మాకు ఏం ఉండదు. అది అమ్మవారి రూపంలో మేము అలా అలా జరుగుతూ ఆడుతూ పాడుతూ అమ్మవారి దగ్గరికి మేము వెళ్తూ ఉంటాము. గురువు
ఇంత బరువు అనిపిస్తుంటుంది కదా, ఎప్పుడు ఇబ్బంది కలిగినట్టు, ఇదంతా అమ్మవారిని నెత్తిపైన పెట్టుకున్నాక ఏం అనిపించదు అని చెప్పేసి.
అమ్మవారు వచ్చాక ఆమె శక్తిని ఆమె మోస్తూ ఆమెను ఆడుతూ పాడుతూ ప్రజల్లో సంతోషంగా తిరుగుతూ వెళ్తుంటుంది. ఇంకా వచ్చిన క్షణంలో మనకి బరువు అనేది, బాధ్యత అనేది ఏమనేది ఉండదు. అమ్మవారి మైకంలో, అమ్మవారి శక్తిలో నీలమైపోతాం కాబట్టి, భక్తిలో లీనమైపోతాం కాబట్టి సంతోషంగా ఆడుతూ పాడుతూ అమ్మవారి ఆమెనే వెళ్తుంటుంది ఆడుతూ పాడుతూ.
అంటే అమ్మవారు వచ్చినప్పుడు కొంతమంది భవిష్యవాణి ఇలాంటివి చెప్తుంటారు కదా, మీకే ఆ విధంగా ఏమైనా అనిపిస్తుంటుంది?
అడిగితే చెప్పుకోవచ్చు. అది
భవిష్యవాణి అంటే భవిష్యవాణిలో రెండు రకాలు ఉంటాయి. అది జరగబోయేది భవిష్య అనేది ఊరికి మొత్తానికి చెప్తుంది అమ్మవారు. అది పచ్చకుండ మీద ఎక్కి భవిష్యవాణి చెప్తారు అమ్మవారు, దాన్ని రంగం అంటారు. ఇంకా కొన్ని విధాలుగా ఏమో కొంతమంది ఏం చేస్తారంటే, ఇప్పుడు బోనం చేసిన వారి ఇంట్లో ఎవరికైతే ఇబ్బందులు ఉంటాయో వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయో వాళ్ళు ఆ ఇంట్లో వాళ్ళు చేయించుకున్న వాళ్ళు అక్కడ వెళ్ళినాక అమ్మవారి ఘటస్థాపన కానీ బోనం కానీ సమర్పించినాక అమ్మవారి పే మీద ఉన్న వారికి వాళ్ళని అడుగుతారు, ఏం సమస్య అమ్మ, మా ఇంట్లో సమస్య తీరుతుందా లేదా అని చెప్పేసి అమ్మవారు వచ్చిన అబ్బాయి అమ్మాయో కానీ పూనకం వచ్చిన వారిని అడుగుతారు.
అమ్మవారిని మీ పై మీద
అమ్మ మాకు సంతోషంగా చూడాలి, మాకు ఆరోగ్యంగా చూడాలి, అన్ని విధాలుగా మాకు కష్ట ఐశ్వర్యాలు కలిగించాలని చెప్పేసి అమ్మవారిని కోరుతూ ప్రసాదించమని అడుగుతారు.
సార్, అమ్మవారి ఘటానికి సంబంధించి అలంకరణ ఏ విధంగా ఉంటుంది సార్? మనము నార్మల్గా మీరు వచ్చిన ఆర్డర్ నుంచి తయారు చేయడానికి ఎంత టైం తీసుకుంటారు? ఎంతసేపు మీరు ఊరేగింపు అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు?
2 గంటల టైం పడుతుంది. ఇక ఘటం అంటే ముందు మేము ఘటానికి బొట్లు పెట్టి పొగ గిట్టేసి కొబ్బరికాయ కొట్టి ఇంత అది చేసి అందులో బియ్యము, 2 జాకెట్ పీసులు, 5 రకాల పండ్లు.
ఏమేమి ఉపయోగిస్తారు?
ఘటము అంటే మనం ఏదన్నా ఇక కళ్ళు ఉంటే కళ్ళు అయితే పెట్టాము, కోటర్ ఘటం అంటే అందులో ఒక కొబ్బరికాయ, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ అందులో వేసి తమలపాకులు అవన్నీ ఇక మనకి ఏవైతే ఇప్పుడు మన బియ్యాల కాడ దేవుని కాడ వాడుకుంటామో అవన్నీ అందులో పెట్టి ఇక ముందు యాపాకుతోటి పువ్వులతోటి అలంకరణ చేసుకుంటాం మనం ఘటాన్ని.
మనకి ఇంట్లో ఏవైతే అమ్మవారు కలిగిస్తుందో ఆ వస్తువులతోనే అమ్మవారికి స్వీకరించి
ఒక 2 గంటల టైం మనకు వస్తుంది.
రేపు మనకు lal darwaza bonalu ఉన్నాయి కదా, దానికి సంబంధించి మీరు ఏ విధంగా ప్రిపేర్ చేయబోతున్నారు? అంటే ఆ lal darwaza బోనాలకు మీరు బోనం ఎత్తుర్రా మీ అంత టీం నుంచి?
ఎత్తుతాము, కాకపోతే మాకు ఇంకా కూడా ఉన్నాయి.
ప్రతి సంవత్సరము తీస్తాము, కానీ మేము ప్రత్యేక సమయం అనేది
ఇంకా ఆషాఢ మాసం, శ్రావణ మాసం అని కాకుండా ఇంకా ఒక 2-3 మంత్స్ కంపల్సరీ ఉంటాయి bonalu.
కంపల్సరీ ఉంటాయి మాకు.
ఊర్లలో కూడా చేస్తుంటారా? నార్మల్గా ఉంటాయి కదా ఊర్లలో bonalu.
చేస్తాం.
యాక్చువల్గా అంటే 2-3 మంత్స్ అన్నాక మాకు ఏమి ఉండదు.
చాలా కల్వకుర్తి అంటే మాకు
ప్రతి ఏడాదిలో మాకు ఎల్లవేళ నిత్యతోరణం, పచ్చతోరణం, పచ్చ కళ్యాణం అన్నట్టు అమ్మవారికి ఎప్పుడు ఎల్లవేళ కళ్యాణాలు చేస్తూ ఉంటాము, పండుగలు చేస్తుంటాం. అమ్మవారి పూజా విధానాలు కూడా అన్నీ అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాం ఎల్లవేళ. మాకు ఈ రోజు తిథి సమయం అన్నది ఏది లేదు అమ్మవారికి, అసలు అలాంటివన్నీ ఏది లేదు.
ఉండదు.
మనసుతో భక్తితో మనం పూజించామంటే అమ్మ కదిలి రావాల్సిందే.
ఇప్పుడు bonalu అన్న టైం ఈ ఆషాఢంలోనే కాదు, మాకు ఎప్పుడూ ఉంటాయి. నెలలో 2-3 కళ్యాణాలు ఖచ్చితంగా ఉంటాయి మాకు. అప్పుడు మేము ఖచ్చితంగా బోనం ఎత్తాలి. కొంతమంది ఇష్టపడి ఘటం చేయంటారు, ఘటం కూడా చేయవలసి వస్తుంది మాకు.
ఓకే, అమ్మవారి భక్తులు కోరుకున్న విధంగా మీరు bonalu చేస్తుంటారు.
అట్లా
ఈ ఉన్న శ్రావణ మాసం, ఆషాఢ మాసంలో ఉన్న bonalu కూడా ప్రతిదీ నిర్వహిస్తుంటారు. అమ్మవారికి ఎంతో శ్రద్ధతోటి ఇక్కడ ఘట్టం అయితే చేయడం జరుగుతుంది. ఘట్టానికి సంబంధించి పూర్తి విశేషాలు ఇవి. ఈ ఘట్టం ఏ విధంగా తయారు చేస్తారు, ఎంతవరకు ఊరేగిస్తారు అని చెప్పేసి సారు చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడైతే మనం తెలుసుకున్నాం. ఇంకా అమ్మవారి ఘట్టం ముందెళ్తే దానికి సంబంధించి పోతరాజు అండ్ అమ్మవారు బోనం కూడా దాని వెనకంగా వస్తుంది అన్నట్టు దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు.
బోనం ఉంటుంది. ఈ బస్తీలో అది తొలి బోనం అనుకో, బోనాల పండుగ కంటే ముందు తొలి బోనం.
ఓకే, ఈ బస్తీలో
ఇప్పుడు ఈ ఘటము ఆ బోనం తీసేది తొలి బోనం. రేపు మొత్తం ఇంటింటి వాళ్ళందరూ ఎక్కించుకుంటారు రేపు మళ్ళా అట్లా.
ఇంటింటి ఈ బంజారాహిల్స్లోని ఉదయనగర్లో తొలి బోనం. దీని తర్వాత ప్రతి ఇంటికి ఒక్కొక్క బోనం తీసి ఇక్కడ bonalu సమర్పిస్తారు అన్నట్టు. ఇది ఈరోజు ఇక్కడ ఉన్న బోనాలకు సంబంధించి విశేషాలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ.